హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మేము sukheelu ప్రిపేర్ చేస్తున్నాము. సో అవి మీకు చూపిద్దాము అనేసి చూపిస్తున్నాను అనమాట. సో దానికోసం అయితే పచ్చి శనగపప్పుని ఒక 3 గ్లాసెస్ వరకు తీసుకొని ఉడకడానికైతే గ్యాస్ మీద పెట్టేసాము. సో ఈ లోపల ఒక గడ్డ కొబ్బరి బెల్లం తీసుకొని దాన్ని కూడా తురుముకుంటున్నాము. సో ఈ లోపల పచ్చిశనగపప్పు కూడా ఉడికిపోయిందనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ప్రెస్ చేస్తే ఇలా రావాలన్నమాట. సో మంచిగా ఉడికింది పచ్చిశనగపప్పు. సో ఇంకా దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సిబ్బు రేకులో వేసేసి పక్కన పెట్టేశాను. సో ఈ లోపల మనం బెల్లం తురుముకున్నాం కదా, సో తురుముకున్న బెల్లాన్ని మైదా పిండిలో, సో నేను మైదా పిండితో చేస్తున్నాను sukheelu. మీరు ఎలా అయినా గోధుమ పిండితో చేసుకోవచ్చు. సో దోశ పిండికి ప్రిపేర్ చేస్తుంటాం కదా, సో దాంతో కూడా చేసుకోవచ్చు. సో మేమైతే మైదాతో చేస్తున్నాము. సో దాంట్లో తురిమి పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. కాసేపటికి బెల్లం కూడా అంతా కరిగిపోతుంది. తురిమి వేసుకున్నాం కాబట్టి తొందరగా కరిగిపోతుంది. సో ఈ విధంగా కలుపుకోవాలి. సో ఇది కొంచెం థిక్గా ఉంది, ఇంకొంచెం వాటర్ వేసుకొని మనం ముద్దని ఇలా వదిలి మనకి నూనెలో ఈ పిండి ముద్దకి పట్టుకునేంత అలా విధంగా కలుపుకోవాలన్నమాట. సో మంచిగా మిక్స్ చేసుకున్నాము. సో నా పనిలో నేనుంటే మా వాడు మాత్రం అరటిపండు ఇచ్చామండి తినమని. వాడు తినకుండా ఏం చేశాడంటే దాన్ని ముక్కలు ముక్కలు చేసి కింద వేసేసి మొత్తం అలికి పెట్టేశాడనమాట. వాడి పనిలో వాడున్నాడు. ఇంక మళ్ళీ అదంతా క్లీన్ చేసేసి మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా దానికోసం ఎండు కొబ్బరి తీసుకొని, ఎండు కొబ్బరి మొత్తం వేయలేదండి, ఒక హాఫ్ చిప్ప తీసుకొని తురిమి పెట్టేసుకున్నాను. సో ఈ లోపల ఈ పప్పు కూడా చల్లారిపోయింది. సో చల్లారిపోయిన పప్పుని మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. సో 3 గ్లాసెస్ వేసాను కాబట్టి 2 సార్లు మిక్సీ పట్టాను అంతేను. సో మరీ మనం ఎక్కువగా పట్టాల్సిన అవసరం లేదండి, కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకుంటే సరిపోతుంది. సో మనం భక్ష్యాలు వాటికైతే మనం మెత్తగా పట్టాలి. సో ఇది sukheelu కాబట్టి కొంచెం పప్పులు పప్పులుగానే మిక్సీకి వేసుకున్నాము. సో ఇది చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నాను. సో పట్టుకున్న దాన్ని ఒక ప్లేట్ తీసుకొని అందులోకైతే వేసేసాను. సో ఇప్పుడు మనం బాండలు పెట్టేసుకొని మనం ఒక 5 గడ్డల వరకు నేను బెల్లం తీసుకున్నాను. సో దాన్ని దంచుకున్న తర్వాత ఈ విధంగా బాండల్లో వేసి మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో శనగపిండిని పప్పుని, సో దాన్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఈ విధంగా చేయడం వల్ల ఏంటి అంటే ఈ ముద్దలు అనేవి జారు జారుగా రావన్నమాట. బాగా తిక్కగా మనకి లడ్డూలు ఎలా వస్తాయో ఆ విధంగా వస్తాయన్నమాట. సో మనకు బెల్లం ఎక్కువైందనో తక్కువైందనో అసలు ఫీల్ అవ్వాల్సిన పని లేదు, మనకి రాదు అనుకోవాల్సిన పని కూడా లేదండి. సో ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈ విధంగా ఫస్ట్ బెల్లం వేసుకొని దాన్ని కొంచెం కరిగించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పిండిని వేసేసాము అంటే అసలు చక్కగా దగ్గర అయిపోయి బాగా గట్టిగా వచ్చేస్తుంది. ఉండలు కూడా బాగా వస్తాయన్నమాట. సో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఆ తర్వాత తురుముకున్న కొబ్బరి కూడా ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకున్నాము. సో చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మంచిగా వచ్చే ఉండలు ఈ విధంగా చేయడం వల్ల. సో చూసారు కదా, ఒకసారి బెల్లం అంతా వేసేసిన తర్వాత కొంచెం చల్లార్చిన తర్వాత బాగా మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలుపుకున్నాము. సో కలిపిన తర్వాత ఈ ఉండలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో నాకు మా వాడి హెల్ప్ అనమాట. సో నేను, మా వదిన, అలాగే మా సిస్టర్ వాళ్ళ డాటర్ ముగ్గురు కలుసుకొని ఉండలు అయితే చేసేసాము. అసలు లడ్డూలాగే ఉన్నాయి అవి, సుఖీలు ఉండల్లాగా లేవు, చాలా బాగా వచ్చినాయి. సో మేము ముగ్గురం కలిసి ఉండలైతే ప్రిపేర్ చేసామండి. సో మనకి ఏ సైజులో కావాలో ఆ సైజు ఉండల్ని రెడీ చేసుకున్నాము. సో మొత్తం చేసేసిన తర్వాత సో చూసారు కదా లడ్డూలు ఎంత చక్కగా ఉన్నాయో, బాగా వచ్చినాయి అన్నమాట. సో ఇన్ని లడ్డూలు వచ్చినాయి 3 గ్లాసుల పప్పుకి. సో ఎన్ని అనేది కౌంట్ చేయలేదండి. సో అవి లడ్డూలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ని అయితే పెట్టుకొని హీట్ చేసుకున్నాము. సో పిండి కూడా ఈ విధంగా రెడీ చేసుకున్నాము. ఇది కొంచెం తిక్కగా ఉంది, ఇందులో కొంచెం వాటర్ వేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక్కొక్కటిగా నూనెలో అయితే వేసేసాను. అంతే, sukheelu రెడీ. సో ఎవరైనా ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కానీ ఉంటే ఈ టిప్స్ ఫాలో అవుతూ ప్రిపేర్ చేయండి, చాలా చక్కగా వస్తాయి. సూపర్ టేస్టీగా ఉన్నాయన్నమాట sukheelu కూడా. సో అదండి ఇవాల్టి వ్లాగు. సో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.